IPL twenty twenty సిక్స్లో మజా తెచ్చే టాప్ టెన్ బిగ్గెస్ట్ ప్లేయర్స్ వీళ్ళే. ఆ టాప్ టెన్ బిగ్గెస్ట్ ప్లేయర్స్ ఎవరో చూద్దాం. నెంబర్ వన్ ప్లేస్లో ఉంది Venkatesh Iyer. Twenty three point seven five C R ఇచ్చి వెంకటేష్ అయ్యర్ని అయితే బాగా కష్టపడి తీసుకున్నారు కేకేఆర్. అప్పుడు ఆర్సీబీ వర్సెస్ కేకేఆర్, నువ్వా నేనా అని ఒక యుద్ధం కూడా గట్టిగానే జరిగింది. కానీ ఆ యుద్ధంలో కేకేఆరే గెలిచింది twenty three point seven five C R. కానీ ఆర్సీబీ కూడా ట్వంటీ క్రోర్స్ ప్లస్ పాడడం చాలా షాక్కి గురి చేసింది వెంకటేష్ అయ్యర్ కోసం. అసలు వెంకటేష్ అయ్యర్ కోసం ఎందుకు ఇంత కష్టపడుతున్నారు? ఇంటర్నేషనల్ ఎక్స్పీరియన్స్ లేదు అండ్ చూస్తే ఆడేదే ఒక ఐపీఎల్ త్రీ మంత్స్, ఇంకా రిమైనింగ్ నైన్ మంత్స్ ఖాళీగానే ఉంటాడు. కానీ ఎందుకు ఇంత కష్టపడుతున్నారంటే వెంకటేష్ అయ్యర్ ఫైనల్స్ అయినా సెమీఫైనల్స్ అయినా క్వాలిఫై అవ్వాల్సిన టీం అయినా అండ్ లేకపోతే ఎలిమినేటర్ మ్యాచ్ అయినా ఏదైనా కానీ ప్రెజర్ని హ్యాండిల్ చేసి చాలా అద్భుతంగా ఆడగలడు. అందుకోసమే వెంకటేష్ అయ్యర్ కోసం బాగా బిట్ చేశారు ఆర్సీబీ అండ్ కేకేఆర్. కేకేఆర్ గెలిచింది, కానీ కేకేఆర్ వదిలేసింది. ఎందుకు అంటే లాస్ట్ సీజన్లో twenty three point seven five సిఆర్కి ఎంత వర్త్ చేశాడంటే కోటి రూపాయలు కూడా వర్త్ అవ్వలేదు. ఇరవై మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఇస్తే డెబ్బై ఐదు లక్షలకు మాత్రమే న్యాయం జరిగింది. ఇంక ఇరవై మూడు కోట్లు గంగార్పణం అయింది. అందుకోసమే ఈసారి కొత్త ప్లేయర్స్ని ఎంకరేజ్ చేయాలని కేకేఆర్ అయితే గట్టిగా డిసిషన్స్ తీసుకున్నారు. వెంకటేష్ అయ్యర్ని వదిలేశారు. కానీ వెంకటేష్ అయ్యర్ కోసం ఏ టీం పోరాడుతుందంటే అది ఆర్సీబీ అని చెప్పాలి. కానీ ఆర్సీబీకి దేవదత్ పడికలు వచ్చేసాడు, లెఫ్ట్ హ్యాండెడ్ బ్యాట్స్మెన్స్లో అద్దరగొడుతున్నాడు. ఇంకా వెంకటేష్ అయ్యర్ కోసం చూస్తారా అంటే మ్యాక్సిమం నో అనే చెప్తా. ఇంకా వెంకటేష్ అయ్యర్ కోసం అయితే రాజస్థాన్ రాయల్స్ వాళ్ళు ట్రై చేయొచ్చు అండ్ డీసీ వాళ్ళు ట్రై చేయొచ్చు. ఎందుకంటే లెఫ్ట్ హ్యాండెడ్ బ్యాట్స్మెన్ నీడ్ ఎక్కువగా ఉంది, మిడిల్ ఆర్డర్ వాళ్ళకి పక్కాగా కావాలి. సో డీసీకి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి కేఎల్ రాహుల్ ఆధ్వర్యంలో. ఇంత బిడ్ చేస్తాడంటే maybe four crores, three crores, five crores లోపు అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది. లేకపోతే ఐపీఎల్లోనే ఉండే ఛాన్సెస్ పోతాయి. Number two Matheesha Pathirana thirteen C R. C S K వాళ్ళకి ఒక మిడిల్ ఆర్డర్లో బౌలింగ్ వేస్తూ ట్వెల్త్ ఓవర్ నుంచి డెత్ ఓవర్ దాకా అద్దరగొట్టే బౌలర్ ఎవరైనా ఉన్నారు అంటే అది పతిరానా. కానీ పతిరానా సిఎస్కేని ఫ్యామిలీ లెక్క చూస్తాడు, బాగా అంటే బాగా ఇష్టపడతాడు లాయల్టీగా. కానీ ఏం చేస్తాం, పతిరానాని కూడా సిఎస్కే వాళ్ళు వదిలేశారు. ఇక్కడ పదమూడు కోట్లతో వదిలేసేసి మళ్ళీ రైట్ టు the match తీసుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి సిఎస్కే వాళ్ళు మినీ ఆక్షన్లో. సో మ్యాక్సిమం ఒకవేళ పతిరానాని తీసుకోకపోతే పతిరానాని టార్గెట్ చేసే టీం ఏదైనా ఉంది అంటే అది సన్ రైజర్స్ హైదరాబాద్. కానీ సన్ రైజర్స్ హైదరాబాద్ దగ్గర ట్వంటీ సిఆర్ పైగా ఉన్నాయి, ఇరవై రెండు కోట్లకి పైగా ఉంది. మేబీ పతిరానాని ట్రై చేసే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంది. వాళ్ళకంటూ మహమ్మద్ షమీ లేడు, భువనేశ్వర్ కుమార్ లేడు, అండ్ చెప్పుకోదగ్గ బెస్ట్ డెత్ ఓవర్ స్పెషలిస్ట్ ఎవ్వరూ లేరు. సో ఎస్ఆర్హెచ్ ట్రై చేయొచ్చు మతీషా పతిరానా కోసం. నెక్స్ట్ అయితే రసెల్. ఇతన్ని కేకేఆర్ వాళ్ళు వదిలేయటం చాలా పెద్ద షాకింగ్ ఫ్యాక్టర్గా మారిపోయింది. రసెల్ కేకేఆర్ తరపున ఆడి రెండు వేలకు పైగా పరుగులు తీశాడు, వన్ ట్వంటీ ఫోర్ వికెట్స్ తీశాడు. అయినా కేకేఆర్ వాళ్ళు వదిలేశారు. ఇదే చాలా పెద్ద షాకింగ్. లైక్ సిఎస్కే వాళ్ళు జడేజాను వదిలేసినట్టు కేకేఆర్ వాళ్ళది అస్సలు ఎక్స్పెక్ట్ చేయకుండా అలా రిటైన్ చేయకుండా రిలీజ్ చేసేసారు. అండ్ కేకేఆర్ నుంచి చాలా పెద్ద షాకింగ్ ఫ్యాక్టర్ ఇది ఫ్యాన్స్కి అయితే.
మ్యాక్సిమం ఇతన్ని తీసుకునే ఛాన్సెస్ చెన్నై సూపర్ కింగ్స్కే ఉంది. ఎందుకంటే చెన్నై సూపర్ కింగ్స్ దగ్గర ఫార్టీ త్రీ సిఆర్ ఉంది అండ్ కేకేఆర్ దగ్గర చాలా ఎక్కువగానే ఉంది, సిక్స్టీ ఫోర్ క్రోర్స్ ఉన్నాయి. కానీ వదిలేసిందే కేకేఆర్. సో మళ్ళీ కేకేఆర్కి వెళ్ళే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉన్నాయి. అందుకని నెక్స్ట్ హైయెస్ట్ అమౌంట్ ఉన్న చెన్నై సూపర్ కింగ్స్కి ఒక ఆల్రౌండర్ కావాలి, ఒక ఫినిషర్ కావాలి. ఎంఎస్ ధోని లాంటి ఫినిషర్ కావాలి అంటే ఇప్పుడు రసల్ని ఎంకరేజ్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అందుకని రసల్ని తీసుకుంటారని నా గట్టి నమ్మకం చెన్నై సూపర్ కింగ్స్ వాళ్ళు. ఇంకా అక్కడ చూస్తే Shivam Dube and Dewald Brevis, Russell, Mahendra Singh Dhoni ఇలాంటి నలుగురు ఖచ్చితంగా ఉంటే విధ్వంసం సృష్టించగలరు. అలా ఉంది మరి. అందుకనే కేకేఆర్ వాళ్ళు వదిలేసిన సిఎస్కే వాళ్ళకి మంచి జరుగుతుందంటే ఇదేనేమో. పక్కాగా ఇప్పుడు నేను చెప్పిన ఫోర్ ప్లేయర్స్ ఈ టీమ్స్ టార్గెట్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి క్యామరన్ గ్రీన్ ఏ టీంకి వెళ్తాడు అండ్ తన యొక్క వాల్యూ ఎంత, లియం లివింగ్స్టన్ ఏ టీంకి వెళ్తాడు, తన యొక్క వాల్యూ ఎంత, ఇంకా అలాగే Akash Deep, David Miller, Anrich Nortje, Devon Conway, Rachin Ravindra, Jake Fraser McGurk, Ravi Bishnoi, ఇంకా చాలామంది ప్లేయర్స్ ఏ టీంకి వెళ్తారు, ఎంత వాల్యూ ఉంది, what is what అని క్లియర్గా డిస్కస్ చేద్దాం. ఇది పార్ట్ వన్. పార్ట్ టూలో మీకు ఆ ప్లేయర్స్ గురించి చెప్తాను క్లారిటీగా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పార్ట్ టూని అస్సలు మిస్ అవ్వకుండా చూసేసేయండి.